ఇది శ్రీరాముని నవమి మరియు ఆవిర్భావ దినోత్సవం. మన jammalamadugu ప్రతి పల్లె ఎదుగుతారు. కేసీ కెనాల్ ఎలక్షన్లు జరిగినాయి, మైలవరం సంఘం ఎలక్షన్ జరిగినాయి, చెరువుల ఎలక్షన్ జరిగినాయి, ఏకగ్రీవం జరిగినాయి లేదా? ఆ ముందు నిర్బంధించినారు అన్నాడు avinash reddy. దేవుళ్ళో దాచిపెట్టారట. మన దేవుళ్ళో దాచిపెడితే దండలేసి దానికి రాజశేఖర్ కోసం ఈ సుధీర్ రెడ్డి avinash reddy వచ్చాడు కదా, ఇప్పుడు వచ్చే దానికి రావచ్చు కదా, మొన్న రావాలి కదా, ఇప్పుడు మొన్న వచ్చారు కదా. ఏమి అంటే అంత అయిపోయింది, అప్పటికే అయిపోయిందే పండుగ. ఊరికి డబ్బా. మన avinash reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను చూడలే. 5 రోజుల పాటు నేను జూబ్లీ క్లబ్లో ఆడుకోవడం అట, 2 రోజులు వచ్చినప్పుడు ఏం పని చేయలేదు, నువ్వు వచ్చి చేయన్నాడు. మీ నాయనకు మీ అబ్బకు చెప్తానా, మా jammalamaduguలో చేసినట్టు నీ పులివెందులో కూడా జరగదు. అంతేకాదు, నువ్వు పట్టుబట్టి చేసేవాళ్ళమే. ఇది గండికోట టూరిజం పెరుగుతుంది, స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది, దాల్మియా ఫ్యాక్టరీకి అడ్డమన్నాడు ramasubba reddy గారు. అసలు మొన్న మీటింగ్ జరిగితే వద్దంట, ఏది పబ్లిక్ హీరింగ్ మళ్ళా పెట్టాలంట. అంటే మళ్ళా మళ్ళీ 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 పెడతానే ఉండాలా, ఇదే నా పని. అసలు పబ్లిక్ హీరింగ్లో మా గౌరవ కలెక్టర్ గారు మేము అందరం కూర్చున్నాము, ఈ పనులు జరగాలని అడిగినారు. ఆ పనులన్నీ వాళ్ళతో లిఖితపూర్వకంగా మా దగ్గర సమాధానం ఉంది. అవి చేస్తేనే వాళ్ళు ఫౌండేషన్ రెండో దానికి చేయకుంటే దాని మీద వెనక్కి పోతుంది. దాని మీద రావాలని కోరుకోవాలా, రాకూడదని కోరుకోవాలా, నువ్వు చెప్పినట్టేనా? కాబట్టి పర్మిషన్లు మేము అన్ని క్లియరెన్స్ అయినాకనే స్టార్ట్ చేస్తామని చెప్పినాం. కాబట్టి ramasubba reddy పప్పులు ఉడకవు, ఆ పాత సుధీర్ రెడ్డి పప్పులు ఏమి ఉడకవు, avinash reddy ఉడకవు. జగన్ రెడ్డి 3 చోట్ల ఎదుర్కొన్నాడు వాళ్ళ ఆయన ఉన్నప్పుడు చేసిన కేసులు, 2 ఈ 5 ఏళ్లలో చేసిన కేసులు 10 హీరింగ్కి వచ్చినాయి. ఏది లిక్కర్ కేసు వచ్చింది, ఫైబర్ నెట్ కేసు వచ్చింది, ఇసుక కుంభకోణం వచ్చింది, మైన్స్ కుంభకోణం వచ్చింది, భూ కుంభకోణం వచ్చింది, విద్యా కుంభకోణం. బైజూస్ అనే కంపెనీకి ఇష్టం వచ్చినట్టు సెల్ ఫోను మన ట్యాప్ మన 24,000 దొరికితే 74,000 అని రాపించుకునేది, ఆ 50,000 నాకు తెచ్చి పెట్టాడు. ఆ ఒప్పందం పోయింది. ఆ ఇష్టం వచ్చినట్టు కలర్లు వేసినాడు, అది కూడా వద్దని ఆపినారు. గతంలో నాడు నేడు అని చెప్పినారు, స్కూల్ బిల్డింగ్ కట్టలే పెట్టలే. కాబట్టి ఇవన్నీ పికప్ కావాలంటే ఖచ్చితంగా మన ప్రగతి జరగాలంటే ఏముండాలా? కూటమి ప్రభుత్వం ఉండాలా లేదా? జమిలీ ఎలక్షన్లు జరుగుతాయా లేదా? ఎందుకు మన రాష్ట్రంలో ఎప్పుడు జరుగుతున్నాయి?